సంకల్పము లేనిదే నిస్సంకల్పములోన దోచు చను దోచు చనున్ సంకల్పము తప్పున నిస్సంకల్పము నెరిగెనేని చను తాలేననుచూ నిస్సంకల్పమును నిలిచేదనుచూ సంకల్పించుటకింక సంకల్పమేది నిస్సంకల్పమందిట్లు సంకల్పమెరిగితే చను తాలేననుచూ నిస్సంకల్పమును నిలిచేదనుచూ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకను విడిపించుట ఎందు మనం 16వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యుని చక్కగా ఎలా అంటే గాఢ సుషుప్తి సుషుప్తిని జాగ్రత్తను ఎరుగదని, తద్విధానంగానే ఈ మేల్క అనే జాగ్రత్త జాగ్రత్తను తనను ఎరుగుతుంది, అలానే సుషుప్తిని ఎరుగుతుంది అని, తద్విధానంగా బయలు ఎరుకని ఎరుగదు, తనను ఎరుగదని, అయితే ఎరుక బయలును ఎరుగుతుంది, తనను ఎరుగుతుంది అని. అయితే ఇవి ఎక్కడ ఎరగాలి అనేటువంటి విషయంలో గురుముఖముననే వీటిని తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్పి, తదుపరి స్థిరము కానటువంటి శాశ్వతము కానటువంటి ఎరుకను తీసివేస్తే చాలు, అది లేకుండానే పోతుంది. ఇక నేను అనేటువంటిది అక్కడ ఉండేదానికి అవకాశమే లేదు, స్థానమే లేదు అని శిష్యుని దృఢపరచినటువంటి గురుదేవులు, నాయనా శిష్య, సంకల్పము లేనిదే నిస్సంకల్పములోన దోచు చనున్ దోచు చనున్ సంకల్పమే తప్పున నిస్సంకల్పము నెరిగే నేని చనుతాలే ననుచు నిస్సంకల్పమును నిల్చెదనుచు. నిలిచేది నిస్సంకల్పమే కదా శిష్య. సంకల్పము తాను లేను అనేది ఎక్కడ జరుగుతుంది? నిస్సంకల్పంలో జరుగుతుంది. సంకల్పము లేనిదే అది. ఎప్పుడు నిస్సంకల్పములో లేనిదవుతుంది. సంకల్పము దేనిది? మనసుది నాయన.
అది దేని ద్వారా తెలియాలి? సంకల్పము లేని దాని అయినటువంటి నిస్సంకల్పాన్ని దేని ద్వారా తెలియాలి? గురుముఖమున నిస్సంకల్పమును తెలియాలి. దేనితో? సంకల్పముతోనే తెలియాలి శిష్య. ఏ సంకల్పం అయి ఉంటుంది అది? పూర్ణ సంకల్పం. పూర్ణ మనస్కులైనటువంటి వారికే పరిపూర్ణమని శివరామ దీక్షితుల వాక్యం నాయన. అలాంటి వారికి ఎలాంటి శిష్య ఇది? సంకల్పము లేనిదే గురువాక్యం నాయన ఇది. అది ఏ కాలముందునా లేనిదే, తనకు తానుగా ఏదించినటువంటిది. ఎక్కడ తోస్తుంది అది? నిస్సంకల్పంలో తోస్తుంది అది. తోచి ఉంటుందా? ఉండదు. చను మరలా పోతుంది, రాకపోకలు. దోచు మరలా తోస్తుంది, మరలా చను వస్తుంది, పోతుంది, పోతుంది, వస్తుంది. సంకల్పము తప్పున నిస్సంకల్పమునందు అంటే సంకల్పం ఎప్పుడు పోతుంది? అది ఎప్పుడు తప్పుకుంటుంది? నిస్సంకల్పమునందు తద్విధానంగా గాన సంకల్పముగాన ఎరిగినట్లయితే ఇప్పుడు ఏది నిల్చుంటుంది? నిస్సంకల్పమే ఉంటుంది. సంకల్పం ఏమవుతుంది అప్పుడు? తాను లేని విషయం తనకే తెలుస్తుంది. దేనికి తెలుస్తుంది? సంకల్పానికే తెలుస్తుంది. ఇక మరలా సంకల్పించుటకు గాని నిస్సంకల్పమును చూసేందుకు గాని తనెక్కడున్నది? ఇంకా లేదు కదా నాయన. తనై తాను ఉండ చూపినప్పుడు ఏది? సంకల్పమే. దేన్ని చూడాలి? నిస్సంకల్పాన్ని చూడాలి. చూసిన తర్వాత ఇదేమైనది? తప్పుకున్నది. ఏది తప్పుకున్నది? సంకల్పము తప్పుకున్నది. ఇక సంకల్పించేందుకు సంకల్పమే లేదు కదా. సంకల్పం ఉంటే మరలా నిస్సంకల్పాన్ని చూడటము, తనను తాను చూడటము జరుగుతుంది. అసలు సంకల్పమే లేనప్పుడు సంకల్పించేందుకు ఇంకేమున్నది? అందుకే అంటున్నారు సంకల్పము లేనిదే దృఢం. అయితే ఎక్కడ తోస్తుంది ఇది? నిస్సంకల్పములోన దోచు చనున్, దోచు చనున్, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. సంకల్పమే తప్పు, నా సంకల్పమే లేనట్లయితే నిస్సంకల్పము నెరిగి నేను ఎప్పుడు ఎరుగుతుంది? గురుముఖమున నిజగురు దయతో నిస్సంకల్పమున ఎప్పుడైతే సంకల్పం ఎరిగిందో చను ఇంకా లేదు, దానిలో దీని ముచ్చట లేదు. తా లేననుచు నిస్సంకల్పమును నిలిచేదనుచు. నిస్సంకల్పము ఎప్పటికీ శాశ్వతమని తనకే తెలుస్తుంది తను లేనప్పుడు. చీకటి లేకపోతే ఇక ప్రకాశం ఉన్నది అని చెప్పనవసరం లేదు. అనారోగ్యం పోతే ఆరోగ్యం ఉన్నది అని చెప్పనవసరం లేదు. ఒకటి లేనట్లయితే దరిద్రం లేదంటే లక్ష్మీదేవి ఉన్నదని చెప్పవలసినటువంటి అవసరమే లేదు. తద్విధానంగానే సంకల్పము లేనప్పుడు ఉన్నది నిస్సంకల్పమే శిష్య. ఇక్కడ మళ్ళీ తర్వాత అంటున్నారు, సంకల్పించుటకింకా సంకల్పమేది? ఇక సంకల్పించేందుకు సంకల్పం ఎక్కడున్నది? ఇక ఎక్కడికి పోయింది అది? నిస్సంకల్పంలో లేకనే పోయింది. సరే, అంతకు మునుపు ఏమన్నా ఉన్నదా అంటే అది ఎప్పుడూ లేదు, ఏ కాలమందు లేదు. అది వికార సహితమై అదే నేను మేనులుగా, ఎరుక మరపులుగా, జగత్తుగా ఈ విధంగా భాషిస్తూ ఉన్నది. అది బింబ ప్రతిబింబ చైతన్యములుగా భాషిస్తూ ఉన్నది. ఏది మూలము లేని గుర్తు. దానికి ఒక ఉపాధి ఏర్పరచుకొని ఆ గుర్తెరిగే శరీరము, దాన్ని విడిచి ఇది ఉండదు, దీన్ని విడిచి అది ఉండదు శిష్య. కాబట్టి ఇది నిస్సంకల్పములో చూసినట్లయితే ఇక లేదు ఈ సంకల్పం. ఇక సంకల్పించేందుకు ఇంక సంకల్పం ఏది? అది ఎక్కడ తలపోయాలి? నిస్సంకల్పములో. నిస్సంకల్పమందిట్లు సంకల్పమెరిగితే, నిస్సంకల్పములో ఎరగాలి. ఎరిగితే తను లేనిదని దృఢమవుతుంది. ఇకన సంకల్పించుటకు ఏమి సంకల్పం ఉన్నది లేదు కదా శిష్య. సంకల్పమందిట్లు నిస్సంకల్పమందిట్లు సంకల్పం ఎరిగితే తను తాలేననుచు నిస్సంకల్పమును నిలిచేదనుచు. నిస్సంకల్పం మాత్రమే శాశ్వతమైనది అని తనకు తాను ఎరిగి తాను మృషని లేకుండా పోతుంది అనేటువంటి విధానాన్ని మనకు చక్కగా తెలియజేసినటువంటి కృష్ణ ప్రభుల వారి 99వ కందార్థాన్ని ముచ్చరించుకున్నాం. జై గురుదేవా.